Welcome to TV15 news. Jangareddygudem పట్టణం నాయకులు డివిఎస్ సేవా సహాయక కళా ట్రస్ట్ ఫౌండర్ NTR కల్చర్ అసోసియేషన్ అధ్యక్షుడు దారం సత్యనారాయణ 75వ పుట్టినరోజు వేడుకల్లో జంగారెడ్డిగూడెంకు చెందిన tdp సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సత్యనారాయణ గారి తండ్రి దారా వీరభీముడు గారు, ఆయన గత 40 సంవత్సరాల క్రితం నుంచి మాకు తెలుసు. ఆయన తెలుగుదేశం పార్టీకి జంగారెడ్డిగూడెం పట్టణంలో మొట్టమొదట పార్టీ అధ్యక్షులుగా పనిచేశారు. వారి యొక్క క్రమశిక్షణ, నీతి నిజాయితీ గల నాయకుడు దారా వీరభీముడు. ఆయన కుమారుడు కూడా దారా సత్యనారాయణ గారు కూడా అజాత శత్రువు. వారు మంచి స్నేహశీలి, మృదుభాషి. ఆయన ఈ రోజున 75 సంవత్సరాలు జరుపుకుంటాం, చాలా ఆనందంగా ఉన్నది. ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతివారు ఆనందంగా సంతోషంగా ఉండండి. మరలా 100వ పుట్టినరోజు ఇంతకన్నా ఘనంగా జరపాలని చెప్పి వారి కుటుంబ సభ్యులను కోరుతున్నాను. వీరు దారా సత్యనారాయణ గారి 100వ పుట్టినరోజుకి మీరు మేము అందరం మళ్ళా వస్తాం. మేమందరం వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాం. మీరు ఘనంగా 100వ పుట్టినరోజు జరుపుకోవడానికి కుటుంబ సభ్యులందరూ ఎదురు చూసి ఆనందంగా సంతోషంగా గడపాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.